నమస్కారం, O10 TV news కి స్వాగతం.
ప్రపంచంలోనే అతిపెద్ద గోవధశాల, ఆవులను వధించే కర్మాగారము హైదరాబాద్కు 30 కిలోమీటర్ల దూరంలో పటాన్చెరుకు సమీపంలో రుద్రారం అనే గ్రామంలో సుమారు 400 ఎకరాల స్థలంలో పూర్తి భద్రతతో అల్ కబీర్ అను పేరుతో ఉంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇందులో పనిచేసే వారిలో ఎక్కువ మంది హిందువులు కావటం. అల్ కబీర్ ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ క్రూరత్వమే వణికిపోయే వైనం, జీవహింసయే దారుణమంటే అందున భారతదేశంలో అతి ఎక్కువ మంది గోమాతగా పూజింపబడే జీవిని చిత్రాతి చిత్ర హింసలకు గురిచేస్తూ వధించి అంతర్జాతీయ వ్యాపారంగా నిర్విరామంగా జరుగుతున్న దమన కాండమైన ఇది. వీటిని బాధ తెలియకుండా వధిస్తారని ఊహిస్తే అది పొరపాటే అవుతుంది. గోవులు తుది శ్వాస విడిచే వరకు చాలా సుదీర్ఘమైన చిత్రహింసల పర్వం కొనసాగుతుంది ఇక్కడ. ముందుగా ఈ గోవులను సామూహికంగా 20 నుండి 25 వరకు ఒక ట్రక్కులో ఎక్కించి దూర ప్రాంతాల నుండి ఇక్కడకు తరలిస్తారు. దారి మధ్యలో అవి కదలడానికి గాని గాలి చొరబడ్డానికి గాని ట్రక్కులో స్థలం ఉండదు. ఎందుకంటే ఒక గోవు పట్టే స్థలంలో 2 లేక 3 గోవులను నిలుపుతారు. అంతేకాదు, దారి మధ్యలో వాటికి సరైన తిండి కానీ కనీసం నీరు కూడా అందని దుస్థితి వాటిది. ఈ విధంగా అల్ కబీర్కు చేరేసరికి గోవులకు వాటి కాళ్ల మీద అవి నిల్చోలేని దయనీయ స్థితిలో ఉంటాయి. అటువంటప్పుడు వాటిని బలవంతంగా లోనికి ఈడ్చుకొని పోతున్నప్పుడు అవి పెట్టే రోదనలు, వాటి నిస్సహాయ దుస్థితి గమనిస్తే మానవత్వం మసకబారిన వైనం మాటల కందనిది. చివరగా గోవులను వధశాలకు చేర్చడం జరుగుతుంది. అక్కడ 1000కి పైగా గోవులను నిల్వ ఉంచే గిడ్డంగులు ఉన్నాయి. బహుశా వాటికి చివరగా గాలిని శ్వాసించే అవకాశం ఇక్కడేనేమో. ఈ గిడ్డంగుల్లో గోవులను 4 రోజులు కనీసం తిండి నీరు అందనీయకుండా ఆకలితో దాహంతో మాడుస్తారు. ఆ తర్వాత గోవుల కాళ్లను విరగ్గొడతారు, వాటి కళ్లను తొలగిస్తారు. అప్పుడే గోవులు పనికిరానివిగా ధృవీకరణ పత్రం పొందటం జరుగుతుంది. అంతకుముందే అవి 4 రోజులుగా తిండి నీరు లేని కారణంగా గోవులలోని హెమోగ్లోబిన్ రక్తంలో నుండి వెడలి స్థూల మాంసంగా తయారవుతుంది. అలా హిమోగ్లోబిన్తో నిండిన గోమాంసము అంతర్జాతీయ మార్కెట్లో అత్యంత ధర పలుకుతుంది. ఇక ఈ స్థితిలోని గోవులను నీటిలో శుభ్రం చేసే నీటి పంపుల వద్దకు తెస్తారు. శుభ్రం చేసే సమయంలో నీరు 200 డిగ్రీల ఉష్ణోగ్రతతో ఉంటుంది. ఇంతటి ఉష్ణోగ్రతలో ఉన్న నీటిని గోవులపై ధారగా పోస్తారు. ఈ విధంగా చేసినందువల్ల వీటి చర్మం నునుపెక్కి ఒలచటానికి సులభమవుతుంది. కానీ ఈ సమయంలో అవి ఎంతో భయంతో బిక్కచిక్కిపోయి ఉండే హృదయ విదారకమైన స్థితి. గోవుగా ఎందుకు పుట్టామా అన్నట్టు ఇంకా ప్రాణం ఎందుకు పోలేదని రోదిస్తున్న వైనం. భూమి మీద జాలి, దయ, కరుణ అన్నవి మృగ్యమైపోయిన వైనం. రాక్షసత్వానికి పరాకాష్ట. రావణ కాష్టం నిరంతరం కాలుతుందో లేదో తెలియదు గాని గోవుల దమన కాండ మాత్రం రుద్రారంలో నిర్విరామంగా జరుగుతున్నది. అల్ కబీర్లోని యంత్రాలు గోవుల లోపలికి ఎముకలను తీసివేసి గట్టిపడిన మాంసాన్ని చిన్న చిన్న ముక్కలు చేసి చల్లని క్యాన్స్లో భద్రపరిచి షిప్పింగ్ ద్వారా ముంబై నుండి ఇతర దేశాలకు ఎగుమతి చేయబడుతున్నది. ఇందులో ఆశ్చర్యపడవలసింది, బాధపడవలసిన విషయం ఏమిటంటే గోవులను పైన చెప్పిన విధంగా చిత్రహింసలకు గురిచేసి వాటి మాంసాన్ని విదేశాలకు ఎగుమతి చేయడానికి మూల కారణమైన మెదక్ జిల్లా పటాన్చెరు సమీపంలోని రుద్రారంలోని అల్ కబీర్ కర్మాగారంలో పనిచేసే వారిలో ఎక్కువ మంది హిందువులను చెప్పడానికి సిగ్గుపడాలి. భారతదేశం మన దేశంలోని ప్రజలున్నారు, కానీ ఎవరికి పడుతోంది గోవధలోని గోవుల వ్యధ? అల్ కబీర్ సంస్థ డైరెక్టర్ సుభాష్ సబర్వాల్ స్వదేశం భారతదేశమైనా ప్రస్తుతం ఉండడం దుబాయ్. ఇతని సోదరుడు సతీష్ సబర్వాల్ పైన వివరించిన కర్మాగారాన్ని నిర్మిస్తున్నది. మిగిలిన ముఖ్యులు దిలీప్, హిమ్మత్ కొటారి, బిఎన్ రామన్ మొదలగువారు. గోవులను ముక్కలుగా చేసే యంత్రాలు కేరళ ప్రాంతం నుండి ఆ యంత్రాల వద్ద ఉండి గోవులను పైన పేర్కొన్న విధంగా చిత్రహింసలకు గురిచేసి ముక్కలైన గోమాంసాన్ని ప్యాకింగ్ చేసే వరకు పనిచేసే వారిలో ఉండే ముంబై నుండి వచ్చినప్పటికీ నిర్వహణ విభాగంలోని వారు, సెక్యూరిటీ సిబ్బంది మొదలగు వారిలో ప్రధానంగా ఎక్కువ మంది హిందువులున్నారని చెప్పడానికి సిగ్గుపడాలి హిందూ జాతి, హిందూ ధర్మం. మెదక్ జిల్లాలోని రుద్రారంలో ఉన్న అల్ కబీర్ లాంటి గోవధ కర్మాగారాలు అనేకం భారతదేశంలోని ప్రధాన నగరంలో ఉన్నాయి. వాటికి యజమానులు, నిర్వహించేవారు ప్రవాస భారతీయులు మరియు అండదండలు మెండుగా ఉన్నవే. ఈ గోవధ కర్మాగారాల్లో పనిచేసే వారికి చెల్లించే వేతనాలు చాలా ఎక్కువగాను మరియు చాలా ఆకర్షణీయంగానూ ఉంటాయి. నిజంగా చెప్పాలంటే ఇంచుమించు సివిల్ సర్వెంట్స్ జీతాలకు సమానంగా ఉంటాయంటే అందరికీ ఆశ్చర్యం కలగక మానదు. ఇందులో పనిచేసే వారి జీతాలు కనిష్టం నెలకు 50,000 నుండి 75,000 వరకు ఉన్నాయని నికర సమాచారం. ఇందులో పనిచేసే వెటర్నరియన్స్ యొక్క ఉద్యోగానికి కానీ వారి ఆరోగ్యానికి కానీ రక్షణ లేదని సమాచారం. ఇక్కడ బాధాకర విషయం ఏమిటంటే ఎగుమతి అవుతున్న మాంసం హానికరమైన క్రిములు సోకినవై ఉంటే అటువంటి వాటిని ఆహారంగా తీసుకున్న వారి ఆరోగ్యం ప్రశ్నార్థకమే. నిజానికి ప్రభుత్వంలో పనిచేసే వెటర్నరియన్స్ ప్రధాన బాధ్యత ఏమిటంటే ఆహారానికి పనికి వచ్చే జంతువులు ఆరోగ్యంగా ఉండేటట్లు చూడటం మరియు అవి ఎలాంటి హానికరమైన వ్యాధి బారిన పడకుండా చూడటం. కానీ అవినీతి పరులైన పై అధికారులు తప్పుడు ధృవీకరణ పత్రాలు డబ్బుకు లాలూచీపడి ఇవ్వటం, అల్ కబీర్ వారి తొత్తులుగా మెసలడం బాధాకరమైన విషయమే కాదు. ఇతరులెవరూ రుద్రారంలో అల్ కబీర్లోకి ప్రవేశించడం దుర్లభం, దుర్భేద్యం. ఎందుకంటే అక్కడ పనిచేయని ఇతరులు లోనికి ప్రవేశించడమే కాదు, ఆ పరిసరాలలో సంచరించడం కూడా ప్రాణాలను పణంగా పెట్టడమే అవుతుంది. పోలీసు అధికారులకే ప్రవేశం నిషిద్ధమంటే ఇక ఇతరుల గురించి ఆలోచన అవసరం. ఇతరులెవ్వరూ ఆ పరిసరాల్లో సంచరించే వీలు గాని, గమనించే వెసులుబాటు గాని లేకుండా క్రూరాతి క్రూరమైన వేట కుక్కలు కాపలా ఉంటాయి. అందుకనే ఆ కర్మాగారం మహానగరానికి అతి సమీపంలో ఉన్నా లేనట్టే, ప్రభుత్వంలోని ఎందరో ముఖ్యులకు తెలిసినా తెలియనట్టే. మనకు సమీపంలోని అల్ కబీర్లో ఎంతగా దారుణాలు గోవులపై జరుగుతున్నా జరగనట్లే. అసలు ఇది మన చట్టాలు పర్యవేక్షణలో ఉన్నట్టా లేనట్టా? ఒకవేళ ఉంటే మానవ హక్కుల సంఘాలున్నట్టే. జంతు పరిరక్షణ సంఘాలు, నీలి క్రాస్ లాంటి సంస్థలు ఉన్నాయి. మరి కుక్కలకు కుందేళ్లకు జరుగుతున్న అన్యాయాలకు స్పందించినట్లు ఇంత దమనకాండ గోవులపై జరుగుతున్నదని తెలిసినా మెన్నకున్నారంటే రక్షించడానికి ప్రభుత్వాలు, హక్కుల సంఘాలు, జంతువులపై జాలి చూపించే రంగుల క్రాస్ సంస్థలు నిర్లిప్తంగా ఉండి దేవుడి మీద భారం వేయాలి. మానవులకు మరే ఇతర ప్రాణులకు ఆయువు తీరే వరకు జీవించే స్వేచ్ఛ ఉన్నట్టే గోవులు జీవించవండగానే వాటిని పాశవికంగా చంపి వాటి మాంసంతో చర్మాలతో వ్యాపారాలు చేసేవారి ఆగడాలకు అంతే లేదా? వినరా వినరా నరుడా, అల్ కబీర్ ముస్లిం ల పేరు పెట్టుకొని హిందువులు ఆడుతున్న నాటకం ఇది.